హాయ్, హలో, నమస్తే అండి, గుడ్ మార్నింగ్, నమస్తే. నా పేరు ఖాజా. మేము ఈరోజు ఉరుకుందీరన్నకు రావడం జరిగింది. ఉరుకుందీరన్న ఫేమస్ ఏంటంటే టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ఒక నెల రోజులు ఇక్కడ ఉన్న చుట్టుపక్కన ఆదోని కావచ్చు, పక్కన మంత్రాలయం కావచ్చు, చుట్టుపక్కన కర్ణాటక నుంచి కూడా చాలామంది వేలాది భక్తులు, లక్షలాది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారికి దర్శించుకొని వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ దర్శనానికి వచ్చిన భక్తులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సరైన సౌకర్యాలు ఇక్కడ లేవు. ఏ సౌకర్యాలు అంటే ఏంటంటే మేము మీకు మా వీడియోలో చూపిస్తాము. వచ్చిన వాళ్ళకి మినిమం అంటే ఒక రూమ్స్ కానీ ఒక షెడ్స్ కానీ లేవు. ఎందుకంటే వేలాది మంది, లక్షలాది మంది వస్తారు. దీనికి ఏ ఊరు సహాయక సహకారాలు అవసరం లేదు. స్వామి గారికి వచ్చే రోజు ఒక్క రోజు కలెక్షన్తోనే మనం ఏ రకంగా ఇక్కడ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏ రకమైన డెవలప్మెంట్ లేదు. ఫస్ట్ ఏంటంటే భక్తులు వచ్చి ఎంట్రన్స్లోనే స్నానానికి వస్తారు, కానీ వాళ్ళకి ఎటువంటి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవు. లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు, అక్కడే యథావిధంగా స్నానాలు చేస్తున్నారు. కానీ వాళ్ళకు కొన్ని బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉంటే కొద్దిగా బాగుండేదని కూడా మేము మా న్యూస్ ద్వారా కమిటీ సభ్యులకు తెలియజేస్తున్నాము.
ఇంకోటి, ఇక్కడ భక్తులు రావడానికి గుంతలు సరిగా లేవు, రోడ్లు సరిగా లేవు, నీళ్ళ సమస్య ఎక్కువ ఉంది. ఇక్కడ భక్తులు రావాలంటే, నివసించాలంటే కూడా రూమ్ ఫెసిలిటీ కూడా లేదు. దీని గురించి మీరు ఏమంటారు?
అదే కదండి ఇప్పుడు చెప్పింది. ఎందుకంటే మనకి ఉరుకుందీరన్న క్షేత్రంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రూమ్స్ ఫెసిలిటీస్ లేవు. మినిమం రూమ్స్ కానీ కాకుండా వాళ్ళకి ఒక చావడి, ఒక షెడ్ టైప్లో కూడా లేవు. అదే మనకి ఏంటంటే ఇక్కడ ఉన్న ఉరుకుందీరన్న స్వామి కమిటీ సభ్యులకి మేము అదే వినిపించుకుంటున్నాము. సార్, మనకు స్వామి గారి మీద వచ్చే ఒక్క రోజు ఆదాయం కూడా మనం ఉరుకుందీరన్నకి డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఏ రకంగా రూమ్స్ కావచ్చు, షెడ్స్ కావచ్చు, బాత్రూమ్స్ కావచ్చు. ఇంకోటి మనకి ఆదోని నుంచి ఉరుకుందకు రావడానికి మినిమం 30 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ 30 కిలోమీటర్స్ రోడ్ కూడా మనం స్వతహాగా కూడా మనం వేసుకోవచ్చు. కానీ ఎందుకంటే భక్తులు ఆ రకంగా వస్తున్నారు. టూ వీలర్స్ నుంచి వస్తారు, ఫోర్ వీలర్స్ నుంచి వస్తారు, చాలా ఉన్నాయి. ఎందుకంటే వర్షం పడితే ఎక్కడ గుంతుంది, ఎక్కడ రోడ్ ఉంది తెలియకోకుండా చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మినిమం ఫెసిలిటీస్, ఫస్ట్ ఎయిడ్ కూడా లేదు. మినిమం ఫెసిలిటీ, మెడికల్ క్యాంప్స్ కూడా లేవు ఇక్కడ. ఎందుకు ఇట్లా మళ్ళీ కమిటీ సభ్యులు విఫలమవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మేము అదే కమిటీ సభ్యులకు అదే రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. సార్, భక్తులు వస్తున్నారు స్వామి గారిని దర్శించుకోవడానికి, వాళ్ళకి కనీసమైన సౌకర్యాలు అందించడం మా వంతు, మీ వంతు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇమీడియట్లీ ఇది ఏదైతే ఉన్నాయో సమస్యలు దీన్ని పరిష్కరించడానికి చూడండి.
ఇంకోటి సార్, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, ఆయనకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
మేము బాలనాగిరెడ్డి గారికి, ఇక్కడ ఉన్న మంత్రాలయం కాన్స్టిట్యూషన్ బాలనాగిరెడ్డి గారికి ఒకటే వినిపించుకుంటున్నాం సార్. మనకి ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్లో ఉన్నదంటే ఉన్న ఫేమస్ ఉరుకుందీరన్న స్వామికి మీరు ప్రభుత్వంలో ఒక బిల్ పాస్ చేసుకొని ఒక రోడ్డు, మినిమం ఫెసిలిటీస్ రోడ్డు. మేము బాలనాగిరెడ్డి గారికి కూడా ఒకటే వినిపిస్తున్నాం సార్, మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనకి కర్నూలు డిస్టిక్లోనే ఫేమస్ అయినటువంటి ఉరుకుందీరన్న గారి టెంపుల్ కోసము మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టండి. ఏందని రోడ్ కోసము, ఎందుకంటే ఇమీడియట్లీ శాంక్షన్ అవుతుంది. చంద్రబాబు నాయుడు కూడా దాన్ని, ఎందుకంటే దేవస్థానం కోసం కాబట్టి ఇమీడియట్లీ దీన్ని శాంక్షన్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఇంకొకటి శానిటేషన్ సరిగా లేదు, ఎక్కడ చూస్తే అక్కడ చెత్త చెదారం అట్లే పాడేసినారు. భక్తులకి చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచు?
ఇక్కడ గవర్నమెంట్కి చెప్పగలుగుతున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సౌకర్యాలు అనేది సరిగ్గా లేదు. శానిటేషన్ అంటే ఎక్కడ చూసినా కానీ గలీజ్. ఇంకోటి ఏంటంటే వర్షాకాలంలో వచ్చే శ్రావణ మాస ఉత్సవాలు ఏంటంటే వర్షం పడినప్పుడు ఎక్కడ చూసినా చెత్త అక్కడే ఉంటుంది. దీని నుంచి ఏంటంటే భక్తాదులు మనకి ఉరుకుందిరన్నని దర్శించుకోవడానికి వచ్చి మనకేంటంటే రోగంతో తిరిగి వెళ్తున్నారు. దీని మీద కూడా మీరు ఇమీడియట్లీ కొద్దిగా యాక్షన్ తీసుకొని పరిసరాలు, మనకుండే టెంపుల్ పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే అండి, నా పేరు ఖాజా, Adoni. कैसा बोले तो मैं तुम्हें बोले एक टाइम क्या बोलते हैं, मैं खाता मैं सब्जी खा जलाली है जैसा हमारे इसमें
హలో హలో स्कीम आ गई लिया क्या हाँ आप कर लो। हाँ
और कर लो बोल।
हाँ कर लो। हल्का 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 गलीज लेंगे सैनिटाइज ఏ రకంగా చెత్త చెదారం ఇట్లా పడేసినారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చెత్త చెదారం ఏ రకంగా పడేసినారో మీరే చూడండి.
భక్తులు వస్తారు, రోగాలు రావంటే ఎందుకు రావు?
ఖాళీ ఖాళీ.
మా జానా బోలే
ఇది చూడండి, తాగడానికి నీళ్లు సింటెక్స్ పైన ఉంది. ఆడ పక్కనే ఆ ప్రదేశం ఏ రకంగా చెత్త ఏ రకంగా ఇమురుకుపోయిందో చూడండి.
భక్తులు వచ్చి తాగడానికి నీళ్ళు.
భక్తులు ఇబ్బందులు కమిటీ సభ్యులకి అస్సలు పట్టలేదు. తాగడానికి నీళ్లు పక్కనే చెత్త. హలో హలో,
आज का ये दे आज फोन में लेना।
పాముకు పాలు పెట్టమని, ఆ పాముకు పాలు పెట్టు బిడ్డకు లేపేమని. ఇదో నా చేతికి ఒక 20. సాయిబు హలో ముజే దియే భాయ్, అల్లా తుమాకు ఇదో సాయిబు ఆ బిడ్డలకు అన్నం పెట్టమని ఇదో నా చేతికి ఒక 100 రూపాయలు. చేతులు కొట్టండి ఆ భాయ్ పేరు మీద. మీరు నాకు ఇచ్చారు సార్, ఆ దేవుడు మీకు ఇవ్వాలి భాయ్. ఇదో ఒక బాబు ఇదో నాగు పామును తీసేయి.
నాగుపాము ఉంది నా దగ్గర. అంటే నాగుపాము వదిలేస్తాం మెల్లిగా. మరి ఒకసారి
छोटा बच्चा बोले ना बाहर का है।
గట్టి కొట్టాలి అందరూ. అందరూ ఒకసారి పిల్లలు మొత్తం ఓని గట్టిగా అరచండి పిల్లలు. ఓ!
నోట్లో ఇంకా పడలేదన్నమాట తేడా.
నా దగ్గర ఉంది నాగుపాము. నాగుపాముని చూపిస్తా.
నాగస్వరంలో దరువేరా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.